రావు బూతులు, నాకు రావు బూతులు, మాట్లాడతామా వచ్చు కదా అని మాట్లాడం కదా.
ఉమ్. ఉమ్.
మరి ఎలా మాట్లాడగలిగాడు వల్లభనేని వంశీ అట్లా?
అవును.
మరి నాని అట్లాగే మాట్లాడాడు, ఒక అమ్మకి అబ్బకి పుడితే అని.
ఉమ్.
ఎవడైనా అమ్మకి అబ్బకే పుడతారు,
ఉమ్.
ఇది వాస్తవం కదా.
అవును.
ఎవరైనా అలా పుట్టాల్సిందే కదా.
ఉమ్.
ఇక్కడ అందరూ మా టెస్ట్ ట్యూబ్ బేబీలు అయితే ఎవరు లేరు కదా.
అవును.
టెస్ట్ ట్యూబ్ బేబీలకు కూడా అమ్మ బాబు ఉండాల్సిందే.
ఉమ్.
కాకపోతే వాళ్ళు మామూలు పద్ధతిలో తల్లి గర్భధారణ ప్రకారం రాలేరేమో కానీ అక్కడైనా కావాల్సిందేంటి, ఒక స్పెర్ము ఒక ఎగ్గు కలిస్తేనే కదా,
ఉమ్.
అదర్వైజ్ కాదు కదా. మరి అలాంటప్పుడు అలా ఎలా అంటారు ఒక అమ్మకి అబ్బకి పుడితే అని?
అవును.
జనాలకి వినేవాళ్ళకి, వాళ్ళంటే ఇష్టం ఉన్న వాళ్ళకి రక్తం మరుగుతుంది.
ఉమ్. అవును.
అలా మాట్లాడారు మీరు.